అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణం 25వ రోజులో భాగంగా కాశీ విశ్వేశ్వరుని కథ గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన క్షేత్రం, మోక్షపురి అయిన కాశీ వారణాసిలోని శ్రీ కాశీ విశ్వేశ్వర మహాదేవుని యొక్క ఆవిర్భావ కథ. ఇది కేవలం ఒక నగరమో ఆలయమో ఎంత మాత్రం కాదు, శివుడి స్వరూపం భూమిపై ప్రతిష్ఠింపబడిన స్థానం. ఈ కథలో మనం తెలుసుకునేది ఏమిటంటే, కాశీ ఎందుకు అంత పవిత్రమైనది, శివుడు అక్కడ ఎట్లా మోక్ష ప్రదాత అయ్యారు అనే విషయం గురించి తెలుసుకుందాం. కాశీనగర ఉద్భవం. ఇది శివుని స్వీయ క్షేత్రం. సృష్టి ఆరంభంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు విశ్వ వ్యవస్థను నిర్మించారు. ప్రపంచం సృష్టి, స్థితి, లయం అనే మూడు తత్వాలపై ఆధారపడి ఉంది. ఒకసారి దేవతలు మహాశివుణ్ణి ఇలా ప్రశ్నించారు: ప్రభు, భూమిపై మనుషులు పాపాల వల్ల బాధలు పడుతున్నారు. వారికి పునర్జన్మల చక్రం నుండి విముక్తి ఎట్లా లభించేది అని అడిగారు. అప్పుడు శివుడు చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నాడు: భూమిపై నేను స్వయంగా నివసించే ఒక పవిత్రమైన స్థలాన్ని ఏర్పరుస్తాను. అక్కడ నేను స్వయంగా మోక్ష ప్రదాతగా ఉంటాను. ఆ స్థలమే అవిముక్త క్షేత్రం, అంటే కాశీ. శివుడు తన త్రిశూలాన్ని నేలపై నిలిపాడు. అది భూమిని చీల్చి ఒక అద్భుతమైన ప్రకాశరూప క్షేత్రంగా మారింది. అదే కాశీ. కాశీ శివుని యొక్క అవిముక్త క్షేత్రం. శివుడు అక్కడ స్థిరమై ఇక్కడి ప్రజల మరణ సమయాన నా నామస్మరణతో విముక్తిని పొందుతారు అని ఆశీర్వదించాడు. ఆయన ఆ నగరాన్ని అవిముక్త క్షేత్రం అని సాక్షాత్తు పిలిచారు. ఎందుకంటే మహాశివుడు ఈ స్థలాన్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఈ అవిముక్త క్షేత్రం మన ప్రియతమ నిత్య ఆవాస స్థలం. మృత స్మరణ మమ నామ స కాశ్యాం మోక్షమాప్నుయాత్ అంటే శివపురాణంలో చెప్పబడింది ఏంటంటే, కాశీ నా ప్రియమైన స్థలం. అక్కడ మరణించిన వాడు నా నామాన్ని స్మరించినంత మాత్రాన మోక్షాన్ని పొందుతాడు అని సాక్షాత్ పరమశివుడే సెలవిచ్చాడు. విశ్వనాథ లింగ స్థాపన. శివుడు తన స్వరూపాన్నే విశ్వనాథ లింగంగా ప్రతిష్ఠించాడు. ఆ లింగం సాక్షాత్తు విశ్వాన్ని ఆవహించిన ఆధ్యాత్మిక శక్తి. అందుకే శివుడు విశ్వనాథుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. బ్రహ్మ మరియు విష్ణువు కూడా ఈ క్షేత్రంలో పూజలు చేసి ఇది శివ సాక్షాత్కార స్థలమని సాక్షాత్తు ప్రకటించారు. శివుని దయ అలాగే మోక్షదానం. ఒకసారి సుశీలుడు అనే దుర్మార్గుడు ఉండేవాడు. అతడు జీవితమంతా పాపకార్యాలనే చేశాడు. మరణ సమయాన భయంతో తడబడి కాశీ వైపు పరిగెత్తి అక్కడ ప్రాణాలు విడిచాడు. తన పాపాలు భయంకరమైనవిగా ఉన్నప్పటికీ శివుడు స్వయంగా వచ్చి అతని చెవిలో తారక మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఉపదేశించాడు.
ఆ క్షణమే సుశీలుడి పాపాలన్నీ తొలగి శివలోక సాన్నిధ్యానికి చేరాడు. ఇదే కారణంగా కాశీని తారక మంత్ర క్షేత్రం అని కూడా అంటారు. ఇక్కడ మరణం అంటే అంతం కాదు, శివ సాయుధ్యం అంటే మోక్షం. దేవతలు కాశీని రక్షించేందుకు శివుణ్ణి ప్రార్థించగా శివుడు తన జట నుండి భైరవుడు అంటే కాలభైరవుణ్ణి సృష్టించాడు. అతనికి ఆదేశం ఇలా ఇచ్చాడు: కాశీలోకంలో ప్రవేశించే వారిని రక్షించు, పాపులను సత్పదానికి నడుపు, మరణ సమయాన నా నామస్మరణకు దారి చూపు. అలా కాలభైరవుడు కాశీ క్షేత్రానికి అధిపతిగా నిలిచాడు. ఇప్పటికీ కాశీ వెళ్లే యాత్రికులు మొదట కాలభైరవ దర్శనం చేసి తర్వాత విశ్వనాథ దర్శనం చేస్తారు. కాశీ శివపార్వతుల నివాసం. పురాణాలు ఇలా చెబుతున్నాయి: శివుడు విశ్వనాథుడిగా కాశీలో నివసిస్తే పార్వతీదేవి సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి దేవిగా ఆయన పక్కనే ఉంటుందని భక్తుల నమ్మకం. ఆమె అన్నపూర్ణ మాత రూపంలో అన్నానికి ప్రతీక. అంటే ప్రతి భక్తుని యొక్క కడుపు నింపే బాధ్యత ఆవిడ తీసుకుంటుంది. ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి పరీక్షించడానికి భూమిపై అన్నదానం నిలిపివేసింది. శివుడు అన్నం లేక ఆకలితో ఉన్నప్పుడు పార్వతీదేవి ఆమె స్వరూపాన్ని అన్నపూర్ణగా చూపించి భక్తులకు అన్నం, ఆత్మకు జ్ఞానం అందించేది నేనే అని అన్నది. అప్పటి నుండి కాశీ జ్ఞానానందమయ క్షేత్రంగా బాసిల్లింది. కాశీ అంటే కేవలం నగరం కాదు, అది జ్ఞానం యొక్క ప్రకాశం. కా ప్లస్ ఆశి అంటే వెలుగులను ప్రసరించే స్థలం అని అర్థం. విశ్వనాథుడు అంటే విశ్వంలో ప్రతి జీవిలో ఉన్న దైవ చైతన్యం విశ్వనాథుడు. కాశీలో మరణం అంటే శివుని సాన్నిధ్యంలో ఆత్మ లయమవడం. కాశీలో మరణించే వారికి మోక్షం ఖాయం, కానీ బతికి ఉండగానే మోక్షం పొందటం కూడా ఇక్కడే సాధ్యమవుతుంది. కాశీ అనేది శివుని అవిముక్త క్షేత్రం. విశ్వనాథలింగం విశ్వ సృష్టి మూల క్షేత్రం. కాశీ క్షేత్రం మనకు చెబుతున్నది ఏంటంటే, జీవితం తాత్కాలికం, కానీ శివనామ స్మరణ నిత్యమైనది. ఒక్క ఓం నమః శివాయ అన్న అక్కడ కాశీలో అది మన ఆత్మకు విముక్తి తలుపులు తెరుస్తుంది. అందుకే శివపురాణం కాషాయ మమ నివాసోస్తి సర్వేషా మమ చ ప్రియం అంటే కాశీ నా గృహం, నా హృదయం. విశ్వనాథుని స్మరించిన వాడు చివరికి నా లోకానికే చేరుతాడు. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.